ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. తెలంగాణలో రాజకీయంగా భారీ మార్పులు జరగబోతున్నాయా? దీనికి అవుననే సంకేతాలు కనిపిస్తున్నాయి. గతంలో కేసీఆర్ ఏది చేశారో ఇప్పుడు ఆయనకు అదే రిటర్న్ గిఫ్ట్ రూపంలో రాబోతుందా? దాన్ని రెడీ చేసి పెట్టారా? రేవంత్ రెడ్డి సీఎం హోదాలోనే కాకుండా పీసీసీ చీఫ్గా కూడా ఒక చక్రబంధాన్ని బీఆర్ఎస్ చుట్టూ ఆయన బిగించబోతున్నారా అంటే దీనికి అవుననే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీటన్నిటికీ కూడా వేదిక కాబోతుంది తుక్కుగూడ భారీ బహిరంగ సభ. కాంగ్రెస్ అధిష్టానం ప్రత్యేకంగా తీసుకున్నటువంటి ఈ సభ ద్వారా కాంగ్రెస్ మేనిఫెస్టోని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రకటించబోతున్నారు. అదే సమయంలో పార్టీ అగ్రనేతలందరూ కూడా ఈ సభకు రాబోతున్నారు. ఈ సభలో ఒక బిగ్ చేంజ్ జరగబోతోంది తెలంగాణ పాలిటిక్స్కి సంబంధించి అనేటువంటి చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ అంతా సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే పూర్తి చేశారు. భారీ సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకోబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. ఎవరెవరు వెళ్ళబోతున్నారు? వరుసగా చూస్తే గత రెండు మూడు నెలలుగా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే ఆసక్తి చూపిస్తున్నారనేటువంటి ఫీలర్స్ రిలీజ్ చేయడం, అలానే గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందనేటువంటి సవాల్ విసరడం, ఆ నేపథ్యంలోనే అనేక మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దఫాదఫాలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ కావడం, నియోజకవర్గ అభివృద్ధి గురించి మాత్రమే చర్చించామనేటువంటి మాటలు చెప్పడం. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరగబోయేటువంటి తుక్కుగూడ సభలో ఎవరెవరు చేరతారనేటువంటి చర్చ పైన కొన్ని పేర్లు బయటకు వస్తున్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అధికారంలోకి రాగలిగినప్పటికీ రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో ఒక్క సీటు కూడా గెలిపించుకోలేనటువంటి పరిస్థితి ఉంది అనే అభిప్రాయం వచ్చింది. ముఖ్యంగా హైదరాబాద్ పరిధిలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కేవలం రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి రెండు మూడు సీట్లు మినహా మిగతా ఎక్కడా గెలవలేదనేటువంటి అభిప్రాయం ఉంది. బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా ఎక్కువ సీట్లు జంట నగరాల చుట్టూనే రావడం మరొక విశేషం. ఈ నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలపైన ఎక్కువ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఈ జాబితాలో ఎక్కువ మంది ఆ ఎమ్మెల్యేలే కనిపిస్తున్నారు. ఒకసారి ఆ పేర్లు ఏంటో పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆపరేషన్ ఆకర్ష్ పిలుపుకి అనుగుణంగా కొంతమంది why BRS నేతలు, ఎమ్మెల్యేలు ముఖ్యంగా పార్టీ తీర్థం పుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళలో ముఖ్యంగా వినిపిస్తున్నటువంటి పేర్లు గంగుల కమలాకర్, కరీంనగర్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి వ్యక్తి. వాస్తవానికి బీసీ సామాజిక వర్గం నేపథ్యంలో ఆయన్ని కరీంనగర్ ఎంపీ క్యాండిడేట్గా బరిలో నిలుపుతారనేటువంటి ప్రచారం విస్తృతంగా గత కొద్ది రోజులుగా జరుగుతుంది. సో గంగుల కమలాకర్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నారు అనేటువంటి చర్చ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరొక ఎమ్మెల్యే భద్రాచలం, ఉమ్మడి ఖమ్మం జిల్లా పరిధిలో చూస్తే ఏకైక ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే, ఆయన కూడా పార్టీ మారబోతున్నారు. వాస్తవానికి కాంగ్రెస్లో టికెట్ రాకపోవడంతో ఆయన పార్టీ మారి బీఆర్ఎస్ నుంచి పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల ఫలితాలు వచ్చిన మరుక్షణం నుంచే కాంగ్రెస్ నేతలతో ఆయన టచ్లో ఉన్నారనేటువంటి సమాచారం కూడా ఉంది. సో ఆయన పార్టీ మారుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ నియోజకవర్గం నుంచి కోవ లక్ష్మి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆమె కూడా కాంగ్రెస్లో చేరబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక జహీరాబాద్ నియోజకవర్గంలో మాణిక్రావు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయన కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. మరోవైపు ఇక్కడి నుంచి చూస్తే మిగతా లీడర్స్ అందరూ కూడా జంట నగరాలకు సంబంధించినటువంటి వాళ్ళు లేదా హైదరాబాద్ దాని చుట్టుపక్కల నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు. కాలే యాదయ్య చేవెళ్ల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వాస్తవానికి గతంలో కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి నేత, తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకి ముందర ఆయన టీఆర్ఎస్లో చేరినటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ గర్వాపసి తరహాలో రివర్స్లో ఆయన మళ్ళీ కాంగ్రెస్లోకి రావడానికి ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక అరికపూడి గాంధీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నుంచి గతంలో ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన టీఆర్ఎస్ పార్టీలో చేరారు, దానిలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అక్కడ రెండు వేల పద్దెనిమిదిలో గెలిచారు. మూడోసారి ఎమ్మెల్యేగా శేర్లింగంపల్లి నుంచి గెలుపొందినటువంటి నాయకుడు ఈయన కూడా జాబితాలో ఉన్నారు. అలానే సుధీర్ రెడ్డి గతంలో కాంగ్రెస్ నుంచి గెలుపొందినటువంటి నాయకుడు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి గెలుపొంది ఎవరైతే మళ్ళీ బీఆర్ ఆ రోజు టీఆర్ఎస్లోకి వెళ్ళారో ఇప్పుడు బీఆర్ఎస్ని వీరి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లోకి వచ్చేటువంటి వాతావరణం పరిస్థితి నెలకొని ఉంది. ఇక ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ నుంచి, ఈ అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ వీళ్ళందరూ కూడా పాత టీడీపీ నాయకులు, టీడీపీ నుంచి గెలుపొందినటువంటి నాయకులు. వీళ్ళు ఇప్పుడు రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి సాన్నిహిత్యం నేపథ్యంలో వాళ్ళు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడానికి రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక అంబర్పేట ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి కాలేరు వెంకటేష్ కూడా ఈ జాబితాలో ఉన్నారు. జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా గెలుపొందిన మాగంటి గోపీనాథ్ పార్టీ మారుతున్నట్టుగా ఫీలర్స్ వస్తున్నాయి. బండారు లక్ష్మారెడ్డి ఉప్పల్ నుంచి చివరి నిమిషంలో గెలుపొందినటువంటి నాయకుడు, ఆయన కూడా పార్టీ మారుతారని చెప్తున్నారు. ఇంకొకటి ముఠా గోపాల్ ముషీరాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది. మొత్తం పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఈ జాబితాలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళు అఫీషియల్గా ఇప్పటివరకు తెలుస్తున్నట్టు, అంటే అధికారికంగా చాలామంది ప్రకటించకపోయినప్పుడు కూడా వీళ్ళందరూ పలు దఫాలుగా సీఎం రేవంత్ రెడ్డితో కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలతో కానీ టచ్లోకి వెళ్ళినట్టుగా సమాచారం ఉంది. అయితే ఇవి కేవలం నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభివృద్ధి అంశాల మీదే మేము మాట్లాడామనే మాట ఇప్పటివరకు చెప్తున్నారు. వీళ్ళందరితో ఫైనల్గా సీఎం భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ భేటీ తర్వాత ఆరో తేదీన జరగబోయేటువంటి తుక్కుగూడ సభలో వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీఆర్ఎస్ అనే ఈక్వేషన్ని చూసేటువంటి క్రమంలో గత ఎన్నికల ఫలితాలను ఒకసారి మనం విశ్లేషించి చూస్తే ఇక్కడ జరిగినటువంటి మొత్తం టోటల్ గేమ్ అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఈ మ్యాప్ చూస్తే కనుక మొత్తం నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో అరవై ఐదు అంటే అరవై నాలుగు ప్లస్ వన్ సిపిఐ గెలిచినటువంటి ఒకటితో పోల్చి చూసుకున్నప్పుడు మొత్తం అరవై ఐదు అధికార పార్టీ సాధించుకున్నటువంటి నియోజకవర్గాలు, ముప్పై ఎనిమిది బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నటువంటి నియోజకవర్గాలు. ఇక్కడ బీజేపీకి ఎనిమిది, ఇతరులు అంటే ఎంఐఎం గెలుచుకున్నటువంటి సీట్లు ఎనిమిది. ఇది ప్రస్తుతం తెలంగాణ అసెంబ్లీలో ఉన్నటువంటి బలాబలాలు. అయితే ఈ మ్యాప్ చూస్తే, తెలంగాణ మ్యాప్ చూస్తే మనకు క్లారిటీ వస్తుంది. మొత్తం ఓవరాల్గా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ రంగు ఎక్కువ కనిపిస్తుంది. హైదరాబాద్ దాని చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో మాత్రమే కనిపిస్తుంది. వాస్తవానికి ఈ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఏడు స్థానాలు మాత్రమే ఉన్నాయి. లాస్య నందిత చనిపోయారు కాబట్టి ఆ నియోజకవర్గం ప్రస్తుతం ఖాళీగా ఉంది. అక్కడ ఉప ఎన్నిక జరగబోతుంది రేపు జరగబోయేటువంటి లోక్సభ ఎలక్షన్స్తో పాటు. సో ముప్పై ఏడు సీట్లు ఇక్కడ నుంచి చూస్తే కనుక ఈ చుట్టుపక్కల దాదాపుగా ఇరవై నాలుగు సీట్ల వరకు జంట నగరాల పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లోనే బీఆర్ఎస్ పార్టీ గెలుపొందింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో గత మున్సిపల్ ఎలక్షన్స్ని ఈక్వేషన్గా చూపిస్తూ అలానే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదనేటువంటి సాకుని ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ ప్రొజెక్ట్ చేస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే జంట నగరాల పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరినీ కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునే విధంగా రేవంత్ రెడ్డి ప్రోత్సహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఇదే జరిగితే మొత్తంగా ముప్పై ఎనిమిది సీట్లు అంటే ఇక్కడ పన్నెండు మంది కనిపిస్తున్నారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ లెక్క ప్రకారం చూస్తే కనుక చివరికి శాసనసభ పక్షాన్ని కూడా విలీనం చేయాల్సినటువంటి పరిస్థితి తెలంగాణ అసెంబ్లీలో తలెత్తబోతోందా అనేటువంటి సందేహాలు వస్తున్నాయి. అంటే ఇప్పుడు మనం చెప్పినటువంటి జాబితాలో ఉన్నవారు బహుశా తుక్కుగూడ సభలో జాయిన్ కావచ్చేమో, వీళ్ళు కాకుండా ఇంకా మరికొంతమంది టచ్లో ఉన్నారు అనేటువంటి ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నారు. ఒకవేళ వీళ్ళు వీరి చేరిక కనుక వారిని కూడా ప్రోత్సహిస్తే ఇప్పటికే అనర్హత వేటు విషయంలో, ఎందుకంటే కేకే దగ్గర నుంచి కడియం శ్రీహరి వరకు ఈ జాబితాలో కడియం శ్రీహరి పేరు లేదు. కడియం శ్రీహరి అలానే సునీత లక్ష్మారెడ్డి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అగ్రనాయకత్వంతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డితో కూడా భేటీ అయ్యారు. కడియం శ్రీహరి పార్టీకి రాజీనామా చేశారు, పార్టీ మారుతున్నట్టుగా ప్రకటించారు. చాలా క్లియర్గా పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం మీడియాలో. సో వీళ్ళు వాళ్ళు మొత్తం కలిస్తే తెలంగాణ అసెంబ్లీలో బీఆర్ఎస్ శాసనసభాపక్షం విలీనం దిశగా కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతున్నట్టుగా కనిపిస్తుంది. గతంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీలో ప్రధానమైనటువంటి వర్గాన్ని మొత్తాన్ని కూడా పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీలో అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకోవడం ద్వారా శాసనసభా పక్షాల విలీనానికి కేసీఆర్ నాంది పలికారు. అదే రిటర్న్ గిఫ్ట్ రూపంలో రేవంత్ రెడ్డి ఇవ్వడానికి రూట్ మ్యాప్ రెడీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పటివరకు టచ్లో ఉన్నవాళ్ళు కొత్తగా జాయిన్ కాబోతున్నటువంటి వాళ్ళ జాబితాతో అసెంబ్లీలో అనూహ్యమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి. ఎందుకంటే అనర్హత వేటు ఇమీడియట్గా వేయాలి, ఆరో తేదీని డెడ్ లైన్గా పెట్టామంటూ బీఆర్ఎస్ నేతలు పదే పదే చెబుతున్నారు. లేదంటే కోర్టుకు వెళ్తాం అనేటువంటి వార్నింగ్లు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకి మహారాష్ట్ర ఎన్నికలు జరిగిన మహారాష్ట్రలో ప్రభుత్వం కూలిపోయినటువంటి సందర్భంలో ఏది అసలైన శివసేన, ఏది విడిపోయిన శివసేన అనేటువంటి చర్చ జరిగినప్పుడు ఎలాంటి పరిణామాలు జరిగాయో, మెజారిటీ సభ్యుల్ని కనుక బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు తీసుకొస్తే కేసీఆర్తో ఉన్నది అసలైన బీఆర్ఎస్ కాదు, వీళ్ళతో ఉన్నదే బీఆర్ అసలైన బీఆర్ఎస్ అనేటువంటి వాదనని తెరపైకి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి శాసనసభ పక్షం విలీనం దిశగానే రేవంత్ రెడ్డి పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తోంది. తుక్కుగూడ సభలో కనుక ఈ జాయినింగ్స్ కనుక ఖరారైతే ఇప్పటికే పార్టీని వీడుతున్నట్టుగా ప్రకటించినటువంటి నేతలు వీరు మొత్తం కలుపుకొని శాసనసభ పక్షం పైన వేటు వేసే దిశగా కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతుందా అనే ఆసక్తి తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం నెలకొని ఉన్న పరిస్థితి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.